To attend Kothavalasa Sunday service. అన్న, వర్షం పడుతుంది కదా, కారులో వచ్చేసేసేయండి. ఒక సలహా. నిండా మునిగిన వానికి చలి ఏంటి, నాకు వర్షం ఏమిటి, తుఫాన్ ఏంటి, ఎండ ఏమిటి? ఇది నా జీవితంలో ఓ భాగము కదా. అయినా కారులో వెళ్ళే అంత సున్నితమైన మనిషిని అయితే కాదు. ప్రయాణాల్లో ఆ టఫ్ మైండ్ అలాగది ఎగ్జిస్టింగ్ అయిపోయి ఉన్నది బాడీలో, అంతే. అయినా వాస్తవానికి మనకన్నా జ్ఞానవంతులు, మనకన్నా ధనవంతులు, మనకన్నా బలవంతులు, మనకన్నా అన్ని విషయాల్లో బాగా ఆయన రాజ్యవ్యాప్తి విస్తరణలో వాడబడిన వారు ఈ రోజున మన మధ్యన లేరు. బహు విచారకరం. వారికన్నా యోగ్యులు ఎంత మాత్రం కూడా కాదు. వారు ధన్యులు. బ్రతుకు ఉంటూ ఉన్నాం. <laughs> అశ్రద్ధ చేయకుండా ముందుకు వెళ్ళిపోతూనే ఉండాలి. దేవుని పనిని అశ్రద్ధగా చేయువారికి ఒక ప్రమాదకరమైన వార్నింగ్ ఉందిగా. ఆయన పనులలో శ్రద్ధ కలిగి ముందుకు వెళ్ళిపోవడం మీద వర్షమైనా ఏదైనా తగ్గుతుంది, పడినట్టుగా పడుతుంది, వెళ్తూ ఉంటే అదే తగ్గుతూ ఉంటుంది. ప్రయాణం మాత్రం ఆగకూడదు, అంతే. మన ప్రయాణాన్ని మనము ఆస్వాదించే వారముగా ఉండాలి. ఎస్, ఇంకేం చెప్పాలి? అశ్రద్ధ చేయకండి మీరు కూడా. ఇది దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఓ భాగ్యం. మనము యోగ్యులమని కాదు, ఆయన కృపలో మనం ఈ విధంగా ప్రతిష్ఠించబడి ఉన్నాం. మనమేదో వర్ది అని కాదు, ఎంత మాత్రము కూడా. We are unworthy, we know that very well. But His grace is leading us to fulfill His will through our lives. Thank you, Jesus. <laughs> Be courageous and keep on going, move forward for His glory to build His kingdom. అయినా నేను వెళ్ళే లూప్ లైన్స్కి నేనే సెట్ అవుతాను, ఇంకేది సెట్ అవ్వదు. ఒక టైం వస్తున్నప్పుడు నాతో పాటు ఇద్దరు ముగ్గురు కలిసి ట్రావెల్ చేసేటటువంటి ఒక సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ రకంగా ప్రయాణం చేసేటటువంటి సందర్భం రాకపోదులే, వస్తుంది. అదో ఉత్సాహ సునాదముగా ఉంటుంది. రావాలి కదా ఆ రోజు. నాతో పాటు ట్రావెల్ చేసేటటువంటి ఆ లైక్ మైండ్ వారు దేవుడు అనుగ్రహించాలి, అనుగ్రహిస్తారు, నేను విశ్వసిస్తున్నాను. ఎందుకంటే ఆయనకి శిష్యులు ఉన్నారు, ఆయన శిష్యులకి కూడా శిష్యులు ఉంటూ ఉన్నారు. Until then.
దేవునికి మహిమ కలుగును కాక. శేష జీవితం ఇది. Thank you.